అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ధీమా వ్యక్తం చేశారు. గతంలో కంటే అద్భుతమైన విజయం ఈసారి నమోదు చేయబోతున్నామని ఆయన చెప్పారు. తర్వాత కూటమికి సంబంధించిన నాయకులు కూడా ఈసారి వచ్చేది మా ప్రభుత్వమే అని వారు కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ మధ్యకాలంలో సర్వేలు కూడా మనం చూసాం, మెజారిటీ సర్వేలు కూటమి వైపు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అసలు నిజమైనటువంటి గ్రౌండ్ రియాలిటీ ఏంటి? నాకు సంబంధించి కూడా ఎలక్షన్స్కి సంబంధించి కొన్ని అబ్జర్వేషన్ చేస్తున్నాను. అక్కడ పోలింగ్కి సంబంధించి కావచ్చు, ఎన్నికల కోడ్ ముందు, కోడ్ వచ్చిన తర్వాత పోలింగ్ జరిగిన సరళి, వీటన్నిటిని నేను కూడా దగ్గర నుంచి చూస్తున్నానని చెప్తున్నారు ఎన్నారై రామ్ గారు. సో నాకున్న అంచనా ప్రకారం నా అనాలిసిస్ గతంలో కూడా నేను చేసింది నిజమైంది. సో మళ్ళొకసారి నేను అనాలిసిస్ చేసి చూపిస్తాను, వాళ్ళ సర్వేలన్నీ పక్కన పెట్టండి, నా సర్వే వినండి అని చెప్పి ఎన్నారై రామ్ గారు చెప్తున్నారు. సో వారి వర్షన్ కూడా మనం విందాం. రామ్ గారు నమస్తే సార్.
నమస్తే, I'm NRI Ram. నేను అమెరికా నుంచి వచ్చాను రీసెంట్గా.
యా
ఇక్కడ ఎలక్షన్ సర్వేలు చూశాను. అసలు ఈ ఎలక్షన్ సర్వే చూస్తే ఎలక్షన్కి ముందు ఏమి ఎవరు నిలబ ఎవరు కంటెస్ట్ చేయకుండానే సర్వేలు వచ్చేసినాయి. అసలు అది ఎలా పాసిబుల్ అనుకున్నాను. తర్వాత అయిన తర్వాత మళ్ళీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అబ్జర్వ్ చేశాను. అబ్జర్వ్ చేసిన దానికి ఒకలాగా ఉన్నది. ఇప్పుడేమో బెట్టింగ్లని అయ్యని, కూటమి వస్తుందని, జగన్ వస్తారు రకరకాలుగా చెప్పుకుంటున్నారు.
అవును, విపరీతంగా బెట్టింగ్లు అయితే చాలా జోరుగా జరుగుతున్నాయి. వైసీపీ వస్తుందని, కూటమి వస్తుందని.
అయితే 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 నేను అన్నింటినీ కూలంకషంగా అనాలిసిస్ చేశాను. సో ఆ ఆలోచన మీకు బోర్డు మీద ఏ విధంగా ఉన్నా చూపెడతాను.
సార్ ఇప్పుడు ఎలక్షన్
నా ఉద్దేశం అయితే నాకు ఏ విధంగా చూసినా కూడా కూటమికి వచ్చేటానికి అవకాశం కనిపించట్లేదు. ఏ విధంగా చూసినా సరే, ఎంత మినిమం చూసినా సరే వైఎస్ఆర్ గవర్నమెంటే వాళ్ళ క్రెడిబిలిటీని బట్టి వైఎస్ఆర్ గవర్నమెంటే ఫామ్ చేస్తుంది అనేది నేను నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. దాన్ని ఏ విధంగా అనేది అదే దగ్గర నుండి చూశాను చూశాను అబ్జర్వ్ చేశాను, గ్రౌండ్ చూశాను చూశాను అబ్జర్వ్ చేశాను.
సార్ ఎలక్షన్స్ని దగ్గరుండి చూసారా మీరు ఆంధ్రప్రదేశ్లో? సో ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులు కావచ్చు.
బట్ కొంతమంది అటు కొంతమంది ఇటు చెప్తున్నారు. సో దాని పాయింట్ని మీ వైపు నుంచే మీ ఆన్సర్స్ మీ క్వశ్చన్స్ ద్వారానే నేను ఎలాగనేది బోర్డు మీద చూపెడతాం, మనం డిసైడ్ చేద్దాం. కానీ నా ప్రగాఢ విశ్వాసం అయితే మాత్రం వైఎస్ఆర్ గవర్నమెంటే ఫామ్ చేస్తుందని నేను ప్రగాఢమైన విశ్వాసం.
ఓకే, మీకు మీ అంచనా ఏంటి, మీకు ఎట్లా అనిపించింది, మీ అనాలిసిస్ ఒకసారి మనం టీవీ ప్రేక్షకులు కూడా చూపించండి sir.
ఓకే ఓకే నార్మల్గా అప్పుడు ఏముంటుందంటే లాస్ట్ దాన్ని పదే పదే చెప్పుకోవడం అవసరం లేదు. ఆయన fifty point five percent one fifty one seats and thirty nine point five తోటి twenty three seats, Janasena five point five, sorry B J P ఏమి లేదు వన్ పర్సెంట్.
Twenty three seats T D P.
సో మొత్తం మీద వీళ్ళంతా కలిసి ఫార్టీ సిక్స్ పర్సెంట్ అయినప్పటికీ కూడా ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ తోటి ఆయన చేశారు. కానీ ఇప్పుడు ఇప్పుడు అంతా డిఫరెంట్గా ఉన్నది.
Okay
కొంతమంది ఏమో ముందు స్టార్టింగ్లో ఎగ్నిస్ట్గా గవర్నమెంట్కి ఎగ్నిస్ట్గా మాట్లాడారు.
ఓకే
తర్వాత ఆయన ఏమో ఆయన ఇచ్చిన పథకాలన్నీ ఫుల్ఫిల్ చేస్తున్నాడు. కానీ దాన్ని అసలు ఓటు మినిమం అసలు యాక్చువల్గా మనం ఆలో ముందు ముందు ఏం మాట్లాడుకోవాలంటే ప్రతి పార్టీకి సాంప్రదాయ ఓటు బ్యాంక్ అనేది ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
అవును, డెఫినెట్గా ఉంటుంది.
అది క్యాండిడేట్ ఎవరైనా వస్తుంటారు.
వాళ్ళు తరతరాలుగా ఆ పార్టీకి ఓటేస్తూ ఉంటారు. అవును.
అది తెలుగుదేశానికి ఎంత స్టిక్ అయ్యే ఉంది, వైఎస్ఆర్కి ఎంత స్టిక్ అయ్యే ఉంది, నేను అడిగి మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ద్వారా మీ ద్వారానే ఆన్సర్ రప్పించగలుగుతాను.
ఓకే.
సో ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్లో త్రీ పర్సెంట్ నోటా అని, కాంగ్రెస్ పార్టీ ఓటు, ఇండిపెండెంట్లు, ఇవన్నీ three percent almost three three four three point five percent ఉంటాయి, తీసే తీసేయాలి.
తీసేసుకుంటే
సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ వీళ్ళతో కలిసి లేదు కాబట్టి అది కన్సిడర్ చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఎన్డీఏతో కలిసి ఉన్న Telugu Desam party, Janasena, B J P and అద గవర్నమెంట్లో ఉన్న పార్టీ వైఎస్ఆర్. సో వీళ్ళందరూ కలిపి నైంటీ సెవెన్ పర్సెంటే రేపొద్దున వాళ్ళకు కన్సిడర్ చేయవలసిన అవసరం ఉంటుంది ఆ త్రీ తీసేస్తే. సో నైంటీ సెవెన్ పర్సెంట్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఎంత చేయాలి? ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఫామ్ చేయాలి. సో ఫార్టీ ఎయిట్ అంటే ఇప్పుడు ఏంటి, ఫార్టీ ఎయిట్ పర్సెంట్తో ఫామ్ గవర్నమెంట్ ఫామ్ అవ్వాలంటే హండ్రెడ్లో మైనస్ త్రీ పోతే నైంటీ సెవెన్. ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉండాలి, ఇది మినిమం కావాలి. అయితే దీన్ని అచీవ్ చేయడానికంటే ముందుగా మనం వాళ్ళ యొక్క ప్రోస్ అండ్ కాన్స్, మెరిట్స్ని, డిమెరిట్స్ని, అపోజిషన్ యొక్క గవర్నమెంట్ చేస్తూ అసలు ముందు సాంప్రదాయ ఓటు బ్యాంకు వీళ్ళకి ఎంత ఉన్నది అనే దాన్ని నేను ఫిగర్స్లో మీకు చూపెడతాను.
ఓకే
ఓకే ఇప్పుడు మీరు నేను అంటే సాంప్రదాయ ఓటు బ్యాంక్ అంటే అప్పర్ కాస్ట్, ఓసీస్, బీసీస్ అంటే ఎస్సీస్. ఎవరు లాస్ట్ ఎలక్షన్స్లో కానీ ఇప్పుడు కానీ ఎవరు ఎటువైపు మొగ్గేదనే దాన్ని ఇక్కడ పర్సంటేజ్ టాలీ చేసుకుని మనం దాన్ని బట్టి ఎంత వచ్చిన దాన్ని బట్టి అసలు ఆ బ్యాలెన్స్ న్యూట్రల్ ఓటుకి ఏ విధంగా ఎటు ట్రాన్స్ఫర్ అవడానికి వాళ్ళకున్న మెరిట్స్ అండ్ డిమెరిట్స్ బట్టి మనం డిసైడ్ చేద్దాం. దాన్ని మీ మీ మాటలోనే చెప్తారు కానీ.
ఓకే
ఓకే ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ తీసుకుందాం మనం ఇక్కడ, అండ్ ఎన్డీఏ అంటే మూడు పార్టీలు. దాన్ని పదే పదే చెప్ప తెలియ తెలిసి తెలిసింది తెలియదే ఉంది మీకు అందరికీ తెలిసింది. ఇప్పుడు మెయిన్ ముందు ఎస్సీస్ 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 ఉన్నారు, S C S T, S schedule caste, schedule tribe. ఇప్పుడు మీరు జనరల్గా ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎవరికి ఎక్కువ మొగ్గు చూపుతారు, ఎంత పర్సంటేజ్ మొగ్గు చూపుతారు మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు, గతంలో అనుకూలంగా ఉన్నారు. సో ఆ సాంప్రదాయ ఓటు బ్యాంక్ అనేది మెజారిటీ శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఆ పథకాలు కావచ్చు, తర్వాత క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత అనుకూలంగా వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా వస్తూనే ఉంది.
ఓకే, ఇందులో ఇంకో పాయింట్ చెప్పాలి ముందు. ఇక్కడ ఎప్పుడైతే ఎన్డీఏ కలిసిందో, ఎన్డీఏతో తెలుగుదేశంతో ఒకప్పుడు ముస్లిమ్స్ కలిసి ఉండేవారు, ఇప్పుడు బీజేపీస్ కలవడం వల్ల వాళ్ళు కూడా తగ్గిపోతున్నారు.
Minority vote bank
minority vote bank Congress ఈ ఇక్కడ ఆల్రెడీ ఈ క్రిస్టియన్స్ అయితే ఇటే ఉన్నారు, అదొక ఫ్యాక్టర్. మైనార్టీ ముస్లిమ్స్ కూడా ఇటువైపే వచ్చేస్తున్నారు తెలుగుదేశానికి ఉన్నవాళ్ళు. అది కూడా
మొన్న పోలింగ్ సందర్భంగా తెలిసిపోయిందా? మైనార్టీ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీకి పడిపోయింది,
పోయి పడుతుంది, కంపల్సరీ పడుతుంది. వాళ్ళు ఏరు తెలియదే ఉంది. సరే ఎనీవే, ఇప్పుడు మీరేమన్నారు, నేను ఎస్సీ అన్నారు. ఎంత ఎంత పర్సెంటేజ్ ఎస్సీ వైసీపీకి చేసి ఉంటుందని అనుకుంటున్నారు మీరు?
ఒక eighty percent.
Eighty percent eighty percent మీరు అంటున్నారు కదా. సో ఎయిటీ పర్సెంట్ అంటే ఎంత అవుతుంది? యాక్చువల్గా S C S T S C S T twenty five percent ఉన్నారు total total twenty five percent ఉన్నారు. ఇందులో మీరు వైఎస్ఆర్కి ఎంత? Eighty percent.
Eighty percent
eighty percent అంటే ట్వంటీ అవుతుంది అంతే కదా, ట్వంటీ. కానీ నేను ఇంకా తగ్గించేస్తున్నాను, నేను ఎయిటీనే వేస్తున్నాను, ఎయిటీన్ పర్సెంట్ వేస్తున్నాను.
పదిహేను ఓకే
ఓకే సో ఎయిటీన్ పోతే ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే ఇందులో ఒక సిక్స్ పర్సెంట్ బ్యాలెన్స్ వీళ్ళకి పడుతుంది. అదర్స్ అదర్స్ అంటే ఇంకా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఒక వన్ పర్సెంట్ పడుతుంది ఇక్కడ మెయిన్. సో తర్వాత మేజర్ ఎవరు? బీసీస్ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. యాక్చువల్గా లాస్ట్ టైము అప్పర్ క్యాస్ట్లు కూడా బాగా చేసినాయి. అందులో కాపులు, బ్రాహ్మిన్స్, వైశ్యాసు, రాజులు వీళ్ళంతా ఉన్నారు. బీసీస్ అంటే నో వంద కులాలు ఉన్నాయి, చాలామంది ఉన్నారు. సో లాస్ట్ టైము అప్పర్ క్యాస్ట్లు కూడా వైసీపీ చేశారు కాబట్టే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది.
ఓకే ఓకే
సో సో ఇప్పుడు ఆ అప్పర్ క్యాస్ట్లో మెయిన్గా కమ్మాస్ ఉన్నారు. మీకు తెలియదే ఉంది, కమ్మాస్ తెలుగుదేశం పార్టీ ఎన్టీ ఎన్డీఏకి వేస్తారు. వాళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉన్నారు ఇక్కడ. కమ్మాస్ కమ్మాస్ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. వీళ్ళు ఇంచుమించుగా ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకే వేస్తారు అంతే కదా, అంటే జీరో. అలాగే రెడ్డీస్ రెడ్డీస్ సెవెన్ పర్సెంట్ ఉన్నారు. వీళ్ళలో నాకు తెలిసి సిక్స్ పర్సెంట్ ఇటు, ఓ పాయింట్ ఫైవ్ ఇటు, ఓ పాయింట్ ఫైవ్ ఇటు వేస్తారు నాకు తెలిసి.
ఓకే.
సో ఇకపోతే మిగిలిన క్యాస్ట్లు ఏమన్నాయి? బీసీస్ ఉన్నారు, అప్పర్ క్యాస్ట్లో కాపులు ఉన్నారు, బ్రాహ్మిన్స్, వైశ్యాసు, రాజులు వీళ్ళు ఉన్నారు. బ్రాహ్మిన్స్, వైశ్యాసు, రాజులు two point five three percent Brahmins, three percent Vaishyas, one percent రాజులు, వన్ పర్సెంట్ వెలమాసు, eight percent, twenty one percent కాపులు, ట్వంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. ముందు కాపులు మేజర్ కాబట్టి కాపులు ఎంత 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 లాస్ట్ టైం అయితే almost seventy sixty five percent to వైఎస్ఆర్కే చేశారు.
ఓకే.
థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకునే ఎన్డీ తెలుగుదేశానికి చేశారు, జనసేనకి. ఇప్పుడు అది ఆపోజిట్గా వస్తుందని అనుకుంటున్నాం. కానీ మీరేమనుకున్నారు?
ఎంత పర్
ఎందుకంటే జనసేన కలిసింది కాబట్టి కాపు ఓటు
ఎంత పర్సెంటేజ్ అన్నారు గతంలో?
గతంలో ఇప్పుడు ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది. ఈ ట్వంటీ వన్లోని అప్పుడు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు, ఇందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇంచుమించుగా ఫోర్టీన్ పర్సెంట్ వరకు వైఎస్ఆర్ చేశారు, సెవెన్ అటు వేశారు. ఇప్పుడు నాకు తెలిసి ఇది అటు అది ఇటు మారిపోద్ది అనుకుంటున్నాను. మీరేమంటారు?
అంతే దాదాపు
నాకు తెలిసి అయితే ఒక ఈ ట్వంటీ వన్లో సిక్స్ పర్సెంట్ వీళ్ళకి, ట్వంటీ ఫోర్టీన్ పర్సెంట్ వీళ్ళకి, వన్ పర్సెంట్ ఇక్కడ అదర్స్కి పోతుందండి.
ఇక అదర్స్ కూడా పోద్దంటారా?
పోనీ పోనీ అదర్స్ పోతుంది అంటే పోనీ పాయింట్ ఫైవ్ ఉంటారు కదా అందరూ, పాయింట్ ఫైవ్ ఇక్కడికి వెళ్తుంది, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్. ఓకే,
ఓకే.
అంటే మీ ఫిగర్స్ రీజనబుల్గా అనిపిస్తున్నాయా లేదా మీకు?
<laughs> ఓకే, ఈ ఆరు కూడా వేస్తారంటారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాపులు?
మీరు చెప్పండి, మీరు ఎంత వేస్తారనుకున్నారు? ఇరవై పర్సెంట్ కాపులు వేయరంటే కాపు కూడా ఉన్నారు కదా, మరి చాలామంది కాపు ఎమ్మెల్యేలు నిలబడుతున్నారు కదా. ఇప్పుడు కాపులుగా వేయకూడదని అనుకుని ఉంటే అంటే కాపులు ఎందుకు వేయాలి ఇప్పుడు వైఎస్ఆర్ కాదని ఇప్పుడు మీరు చెప్పండి, ఎందుకు వేయాలి కాపులు?
పూర్తిగా ఇప్పుడు కాపులు పూర్తి కాపులు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
కాపులు అవును, వ్యతిరేకంగా ఏ ఉద్దేశంతో ఉన్నారని మీరు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ కాపు ఆయన, ఆయనకి వేసేద్దామనే ఉద్దేశంలో ఉన్నారని అనుకుంటున్నారు, అంతే కదా మీరు? అంతే తప్ప తెలుగుదేశం మీద ప్రేమతో వేయాలని అనుకోరు.
కా
ఇది మీకు తెలియదే ఉంది.
కాపులు కాపులు కూడా రాజ్యాధికారం రావాలి.
అవును, రాజ్యాధికారం రావాలంటే ఆయన సీఎం అవ్వట్లేదు కదా. ఆయన సీఎం అవుతే డెఫినెట్గా వేస్తాడు, లేదా ఆయన ఒక్కరు నిలబడితే మొత్తం గొంతుకుంది. అయినప్పటికీ కూడా last time five point five percent వేశారు ఆయనకి.
Last time
last time జనసేనకి ఫైవ్ పాయింట్ పర్సెంట్ వేశారు.
ఇప్పుడు చాలామంది కాపు నేతలు చెప్తున్నారు, అంటే జనసేనకి సపోర్ట్ చేసేవాళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసేవాళ్ళు, గతంలో మనం తప్పు చేశాము, కాపులందరూ ఏకం కావాలి, మన కాపులు చిచ్చు పెట్టేందుకే ముద్రగడ లాంటి వాళ్ళని, వంగగీతను అక్కడ పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయించడం, ఈ ఫ్యాక్టర్స్ అన్ని మనల్ని ముంచడం కోసమే. సో గంప గుత్తగా కాపు ఓటు బ్యాంక్ అంతా జనసేనకే వేయాలి, ఎన్డీకే వేయాలని చెప్పి తీర్మానించుకున్నారంట కదా.
ఓకే, అయితే
అంటే నేను అంటున్నాను నిజమేనా అని.
మీరు నేనైతే గ్రౌండ్లో చేశాను, ఇవన్నీ ఊహాగానాలే.
నిజమే.
ఎందుకంటే కాపులు కూడా వైఎస్ఆర్లో చాలామంది నిలబడ్డారు. అండ్ ఆల్సో చాలా కాలం నుంచి కాపులకి కమ్మ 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 కులానికి వైరం ఉన్నది. ఎందుచేతంటే ముద్రగడని హెరాస్ చేశారని, అంతకుముందు రంగా ఇష్యూలు ఏదో జరిగిందని, అందుచేత తెలుగుదేశం మీద ప్రేమతో కాదు పవన్ కళ్యాణ్ మీద ప్రేమ వెయ్యాలి. సో అందుచేత నాకు తెలిసి
కాపులందరూ మెజారిటీ కాపులందరూ ఎన్డీఏ సపోర్ట్ చేస్తారు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఒక చర్చ మరి అది.
సరే మీరే చెప్పండి. అవును మీరు అవును చర్చ, కానీ నేను అబ్జర్వ్ నేను అబ్జర్వ్ ఇరవై
సో ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై నేను అనుకోవటం ఇరవై ఒకటిలో పద్దెనిమిది పడే అవకాశం ఉందా అని.
నాకైతే పద్దెనిమిది పడుతుందని అనుకోవట్లేదు.
ఓకే ఓకే
ఇరవై ఒకటిలో పద్దెనిమిది పడితే ఇంక పడేది మూడే, మూడు పర్సెంట్ అయితే అసలు ఇంతకుముందు పవన్ కళ్యాణ్కి ఐదున్నర అంటే తొమ్మిది పది ఐదున్నర డబల్ అయిపోవాలి కదా, డబల్ అవ్వట్లేదు ఆయనకి.
నా మూడు వైసీపీ.
ఇప్పుడు అంతకుముందు ఆయన కొత్తగా ఏం చేస్తాడు ఏం చేశాడని
<chuckles> అది ఇప్పుడు చైతన్యం వచ్చింది అంటున్నారు బాగా, ఇప్పుడు చైతన్యం వచ్చిందంట.
అని మీరు అంటున్నారు, కానీ అక్కడ ఏమి గ్రౌండ్లో అది ఏమి కనిపించట్లేదు అంటమే.
<chuckles> Okay okay okay
ఎందుకంటే వాళ్ళకి వేరే విధమైన ట్రాన్స్ఫర్ లేదు కాబట్టి.
ఓకే ఓకే
ఏమండి పోనీ మీరు అన్నట్టుగానే తగ్గిద్దాం, మీరు అన్నదే తగ్గిద్దాం, పోనీ ఇది చూద్దాం ఏముంది ఏం చెప్పగలం, మీరు అన్నదే తగ్గిద్దాం.
ఒక్క నిమిషం.
త్రీ వేద్దాం, ఇక్కడ త్రీ అయితే seven point seventeen point five వేద్దాం. ఓకే ఏమండి, ఇకపోతే రాజులు కాపులు కమ్మలు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళు ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. ఇంకా సెవెన్ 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 పాయింట్ five ఇంకెంత అయింది ఇక్కడ, వాళ్ళు థర్టీ ఫైవ్ అయితే ఇంకో సెవెన్ పర్సెంట్ ఉన్నారు. ఇంకా ఈ సెవెన్ పర్సెంట్ ఎవరు? బ్రాహ్మిన్స్, వైశ్యాసు, రాజులు, వెలమాసు సెవెన్ పర్సెంట్ ఉన్నారు. లాస్ట్ టైం వాళ్ళు సెవెంటీ పర్సెంట్ వేశారు, కానీ ఇప్పుడు మీరు ఎంత వేస్తారని అనుకుంటున్నారు అదర్ ఎఫ్సీస్? మీరు చెప్పండి.
వాళ్ళు ఎంత ఉన్నారు sir? Seventeen, only seven percent.
Seven seven only seven percent ముగ్గురు other F Cs, Brahmin Brahmin Vaishyas రాజు అండ్ అదే ఇది త్రీ, ఇది టూ, ఇది వన్, వెలమ.
ఓకే.
ఈ వెలమ వన్, ఈ వెలమ ఎటేస్తారు, రాజులు ఎటేస్తారు, వైఎస్ఆర్ ఎటేస్తారు. పోనీ అంతా పోనీ ఏడుగురిని మొత్తం మూడు రెండు ఐదు ఏడు సెవెన్ పర్సెంట్ని తీసుకుందాం. ఈ సెవెన్లో వైఎస్ఆర్కి ఎంత వేస్తారని అనుకుంటున్నారు మీరు?
ఓకే.
సాంప్రదాయం మినిమం
ఒక మూడు పర్సెంట్ వైసీపీకి వేస్తారు అనుకుంటున్నా.
సరే మూడు ఇటు వేస్తారు, నాలుగు అటు వేస్తారు అన్నాం, అంతే కదా మరి.
కావచ్చు.
అది పెద్ద నెగ్లిజిబుల్ అది. ఇంక ఇవన్నీ అయిపోయినాయి. ఎక్కడికి వచ్చింది? Thirty, thirty seven, thirty eight, thirty eight, fifty eight, sixty five అయింది. ఇప్పుడు బీసీ వరకు వస్తే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, థర్టీ ఫైవ్. ఇందులో ఇప్పుడు ఇంతకుముందు ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వైఎస్ఆర్కి ఉండి ఎన్డీఏకి సెవెంటీ పర్సెంట్ వేశారు, అందుకే ఆ థర్టీ నైన్ అయినా రీచ్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఈ వైఎస్ఆర్ వాళ్ళని కవర్ చేయాలని లాస్ట్ గత ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఆయన బీసీ ఓటు బ్యాంక్నే మనకు మేజర్ రావాలనే ట్రాన్సాక్ట్ ఈ ఫార్వర్డ్ క్యాస్ట్లో కూడా యాంటీ ఇన్కంబెన్సీ ప్రభుత్వ వ్యతిరేక వాళ్ళు తగ్గిపోయినా జనసేన కలిసి కాపులు కలిసి చేసిన మనం బీసీని వాడుకోవాలి. అందుకోసమే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ ముప్పై మూడు మంది మంత్రులు ఉంటే అందులో పద్దెనిమిది మంత్రులు బీసీలకే ఇచ్చి, అలాగే పది నాలుగు రాజ్యసభలు ఇచ్చి ఎప్పుడు చరిత్ర లేనట్టుగా ఆరుగురు లోక్సభ ఇచ్చి, ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ అయ్యే వాళ్ళలో కూడా రెండు వందల ఇరవై ఐదు మంది ఎంపీలు, వన్ సెవెంటీ ఫైవ్ ఎమ్మెల్యేలు ఉంటే అందులో వందని వంద హండ్రెడ్ పీపుల్కి ఓన్లీ బీసీసీ ఇచ్చి వాళ్ళందరినీ ఆకట్టుకోవాలని చూస్తున్నాం. డెఫినెట్గా అది వర్కౌట్ అయింది ఆయనకి. ఆ విధంగానే చెప్పడం మామూలుగా బీసీ బీసీ అంత అంతా అని కాదు, అనుకూలంగా ఉంది, చాలా అనుకూలంగా ఉంది, ఎక్కువ శాతం అనుకూలంగా ఉంది.
ఇప్పుడు బీ బీసీ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీకి అనుకూలంగా ఉందంటారు, ఎక్కువ శాతం. ఓకే.
అది నేను సెవెంటీ థర్టీ అని అన్నగానీ అట్లీస్ట్ సిక్స్టీ ఫార్టీ ఉంటుంది డెఫినెట్గా. సిక్స్టీ పర్సెంట్ వైఎస్ఆర్కి ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ ఎన్డీఏకి ఉంటుంది. సో పద పథకాల లబ్ధిదారులు అందరూ బీసీస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు.
ఎక్కువ పథకాల లబ్ధిదారులందరూ బీసీ ప్రజలే ఉన్నారంటారు. ఓకే.
సో ఇప్పుడు మెయిన్ ఏంటంటే బీసీస్ ఎస్సీస్ వన్ సైడ్ ఉంటే upper middle class one side ఉన్నారు.
ఓహో.
అప్పర్ మిడిల్ క్లాస్ కూడా మళ్ళీ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఏమో ఎన్డీఏకి ఉంటే సిక్స్ పర్సెంట్ ఏమో రెడ్డిస్ ఉన్నారు, మిగిలిన థర్టీ ట్వంటీ నైన్ పర్సెంట్లోనే ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నారు, అందులో సెవెంటీ థర్టీ ఉన్నారు.
ఓకే.
సో అయ్యా నేను లీస్ట్ ఫిగర్ చేసుకుని వచ్చాను మీకు.
ఇప్పుడు ఈ థర్టీ ఫైవ్లో ఎంత ఇస్తారు సార్?
సో థర్టీ ఫైవ్లో మనం వచ్చిందంటే థర్టీ ఫైవ్లో ట్వంటీ వన్ ఇటు వస్తుంది, ఏది సిక్స్టీ పర్సెంట్ అనుకుంటే. సో ఇటేమో ఎంత వస్తుంది, ఫోర్టీన్ వస్తుంది.
ఫోర్టీన్.
సో ఈ రెండు చూద్దాం, ఫోర్టీన్ వచ్చింది. ఇప్పుడు ఈ రెండు చూద్దాం ఎంత అవుతుందో. ఇందులో ఒక పాయింట్ ఫైవ్ అలా పోతుంది,
అంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ వేస్తారా లేదంటే అక్కడ ట్వంటీ పాయింట్?
ఇక్కడ ట్వంటీ పాయింట్ ఫైవ్ పోనీ.
సో ఇప్పుడు ఇది ఎంత అయిందో చూద్దాం. టోటల్ పద్దెనిమిది ఆరు ఇరవై నాలుగు ఇరవై ఏడు ముప్పై, మళ్ళీ ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ వచ్చింది.
ఇరవై నాలుగు ఇరవై ఏడు ముప్పై ఫిఫ్టీ పాయింట్ ఫైవ్
అంటే ఇంత మీరు లీస్ట్ వేసుకున్నా ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈయనకి ఎంత టూ పాయింట్ ఫైవ్ ఇది పోయింది. ఇక్కడ ఆరు ఐదు పదకొండు,
పన్నెండు పన్నెండు ఏడు పంతొమ్మిది పది ఇరవై తొమ్మిది నాలుగు ముప్పై మూడు నాలుగు ముప్పై ఏడు పది నలభై ఏడు.
సో ఇక్కడ నలభై ఏడు వచ్చింది. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కావాల్సిన ఫార్టీ ఎయిట్ కంటే ఎక్కువే ఉన్నది. అయితే మీరు అనొచ్చు, ఏ ఇదంతా ఇలాగే ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వాలి అని. అయితే దానికి నేను రీజన్ చెప్తాను. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్కి ఉన్న మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి, అపోజిషన్ పార్టీకి ఉన్న మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి.
ఓకే.
సో మీరు అన్నాడు అపోజిషన్ పార్టీ అన్న తర్వాత ఏదో ఒకటి బ్లేమ్ చేస్తాను ఉంటారు నార్మల్గా. ఏ బ్లేమ్ చేయడానికి ఏముంది, ఈయన ఈ స్కీమ్స్ అన్నీ ఏం చేశాడు ఆయన, ఆయన ఇస్తానన్న నవరత్నాలన్నింటినీ ఫుల్ఫిల్ చేశాడు ఆయన. సో ఆ విధంగా అది క్యాస్ట్, క్రీడ్, రిలీజన్ ఎవరితో సంబంధం లేకుండా అందరికీ సమంగా ఇచ్చాడు. అప్పుడు ఏమవుతున్నది, ఇంతకుముందు ఓటేసిన బీసీలు, తెలుగుదేశానికి వేసిన ఓ బీసీలు కానీ లేదా ముస్లిమ్స్ కానీ వాళ్ళంతా ఇప్పుడు వైఎస్ఆర్కి మొగ్గు చూపుతున్నారు.
ఓకే.
బీసీలు, ముస్లింలు అంటే ఇలా ఇందులోనే ఉంటారు, ఈ బీసీలోనే ఉంటారు ముస్లింలు కూడాను. బట్ అయినా కానీ అందుకోసం వాళ్ళంతా ఇటు చూపుతున్నారు.
అవును అవును అవును. ఓకే.
క్రిస్టియన్స్ కూడా. ఇవన్నీ ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఉంది, నాకు తెలిసి అయితే ఇంకా ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. కానీ మనం అంత వరకు మనం వెళ్ళాం,
మీరు అంత బ్యాలెన్స్డ్ చేసినా కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎబోనే వచ్చింది అయితే.
బ్యాలెన్స్డ్గా చేసినా కానీ ఫిఫ్టీ వచ్చింది. సో అది ఏంటంటే
ఇప్పుడు పథకాలు తీసుకున్న వాళ్ళు సార్ డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసే ఉంటారంటారా?
వేయాలి, మీరు వేయకుండా పని అపోజిషన్ ఎందుకు వేయాలో మీరు చెప్పండి. పోనీ ఇప్పుడు ఆయనకి వెయ్యరు,
అంటే గతంలో వీళ్ళు చెప్తున్నారు ఎలక్షన్స్కి ముందు పసుపు కుంకుమ అని చెప్పి ఒక పథకం ఇచ్చి అందరికీ డబ్బులు వేశారు.
వేయలేదు కదా లాస్ట్ టైం వేయలేదు కాబట్టి అందుకే ఆయన గవర్నమెంట్ రాలేదు, వేస్తానన్నా వేయలేదు.
ఏ లేదు ఏ లేదు. సో ఇక్కడ కూడా పథకాలు మాత్రమే ఓట్లు కురిపిస్తాయి, సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళందరూ వందకి వంద శాతం ఓటు వేస్తారు అని అనుకోలేం కదా ఇక్కడ కూడా అని చెప్తున్నారు.
మరి అప్పుడు అప్పుడు ఆయన నమ్మలేదు, ఆయన వేయలేదు కదా. వేసినా కానీ ఆయన ఆయన మీద నమ్మకం లేదు. చివరిలో ఒక రోజులు వచ్చేసాడు ఈయన, నమ్మకం కలిగించాడు ఈయన ఐదు సంవత్సరాల నుంచి కల్పించారు.
ఇప్పుడు ప్రజల నమ్మకం మాత్రం జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నారు.
ఇంకేంటంటే డెవలప్మెంట్ అసలు జరగకపోవటం అంటే ఏమీ లేదు. ఇప్పుడు స్కూల్స్ ప్రపంచంలో అంటే ఇండియాలో ఎక్కడా లేనట్టుగా అభివృద్ధి చేశాడు ఆయన గవర్నమెంట్ స్కూల్స్ ప్రతి వాళ్ళకి. దాన్ని కూడా నెగిటివ్గా మళ్ళీ అపోజిషన్ చేశారు. అదొక డ్రాబ్యాక్ వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని ఏమో గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తూ గవర్నమెంట్ స్కూల్లో అపోజ్ చేస్తే ఈ వీళ్ళందరూ వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, అరే మా లోవర్ గ్రౌండ్లో మేము ఇంకా వెదకూడదని అనుకుంటున్నారని నెగిటివ్ ఫీలింగ్.
అలాంటి తప్పు తప్పు పాయింట్లు ఉన్నాయి వీళ్ళకి. అపోజిషన్ చేసినప్పుడు ఇప్పుడు ప్రతిపక్షం క్వశ్చన్ చేయొచ్చు, ఎప్పుడు గవర్నమెంట్ క్వశ్చన్ చేయాలి.
హ్మ్.
ఆ క్వశ్చన్ చేసిన పాయింట్లు ఏంటి? ఒకటి స్కూల్స్ గురించి చేశారు. పెద్ద పెద్దవాళ్ళే మేధావులే గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ ఎందుకు అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఆ!
కానీ వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చదివిస్తున్నారు. సో అది నెగిటివ్ ఎఫెక్టేగా.
ఓకే.
రెండు, ఇంకోటి వాలంటీర్స్ని పెట్టారు ఆయన, ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఉద్యోగాలు ఇవ్వడానికి కొత్త ప్రభుత్వం కొత్తగా మారింది, ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి మొదలెట్టాలి.
హ్మ్.
గత ప్రభుత్వం చేయాలి.
ఏ అసలు ఐదేళ్లలో ఉద్యోగాలు అసలు ఇవ్వనే లేదంట?
ఎవరు ఐదేళ్ళలో ఎవరు చెప్పారు?
ఐదేళ్లలో ప్ర ఆహ్ హ్మ్.
నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు ఆయన, కొత్త ఉద్యోగాలు ఇచ్చాడు.
ఇచ్చే
అదే అంటుండదు, దాన్ని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోలేకపోయారు.
ఓకే.
అంతకుముందు ముప్పై వేలే ముప్పై నాలుగు వేలు ఇచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్. టీచర్ పోస్టులు లేవు. అసలు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్‌లో ఖాళీలున్నాయి. కనీసం భర్తీ చేయట్లేదు.
లేదు, అన్నీ భర్తీ చేశారు. మెడికల్ మెడికల్ స్టాఫ్ని, ఎమర్జెన్సీ స్టాఫ్ని అందరినీ భర్తీ చేశాడు.
హ్మ్.
అదర్ దాన్ that చాలామంది యువకులు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు కొంత
ఉద్యోగులు కూడా బాగా వ్యతిరేకంగా ఉన్నారంట సార్ ఉద్యోగులు. ఇప్పుడు సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి అన్నారు. అసలు వ- వచ్చిన వారం రోజులు రద్దు చేస్తాం.
అదే మీరు అన్నది కరెక్ట్. మీకు ఉద్యోగస్తుల వ్యతిరేకత ఉన్నది. ఎందుకు ఎప్పుడు కూడా ఉద్యోగస్తులు ఎప్పుడు గవర్నమెంట్కి నో నో గవర్నమెంట్కి ఎప్పుడు ఉద్యోగస్తులు వ్యతిరేకంగానే ఉంటారు.
ఇప్పుడు చలో విజయవాడ అని చెప్పి పెద్ద రాద్ధాంతం చేశారు కదా!
చంద్రబాబు నాయుడు గారు ఏ గవర్నమెంట్గానే ఉంటారు, వైఎస్ఆర్ టైంలో కానీ ఎవరిగానే ఉంటారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సెవెన్ ల్యాక్స్ ఎంతమంది ఉన్నారు అంతే. సెవెన్ ల్యాక్స్ వేసారు కదా, అందులో సెవెంటీ పర్సెంట్ వేస్తారు, అంటే ఒక ఐదు లక్షలు వేస్తారు.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఇట్లా ప్రతి వ- ఇట్లా ప్రతి వర్గంలో అసంతృప్తి ఉంటే అది కొంచెం పెరుగుతూ పోద్ది కదా ఓవరాల్.
ప్రతి అదే అంటారు. అవును, ప్రతి వర్గంలో ఎవరు ఎక్కడున్నారు? ప్రతి వర్గంలో లేరు కదా.
ఓకే.
బీసీస్ ఎస్సీస్ అందరూ ఇటే ఉన్నారు, మేజర్ పార్ట్ వాళ్ళే.
హుహు.
బీసీసీ ఎస్సీస్ ఇటే ఉన్నారు, మేజర్ పర్సెంటేజ్ వాళ్ళు. వాళ్ళలో వ్యతిరేకత, బీసీస్లో లేదు వ్యతిరేకత, ఎస్సీస్లో లేదు వ్యతిరేకత గవర్నమెంట్కి.
హ్మ్. ఓకే. సో డెఫినెట్గా అది హ్మ్.
ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉంది ఒప్పుకుంటాను నేను, ఎందుకంటే కొంతమంది బిజినెస్ పీపుల్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వన్ పర్సెంట్ ఉంటారు.
హ్మ్.
ఇకపోతే ఇదే ఇదే అదే వ్యతిరేకత ఉన్నది వ్యతిరేకత ఉందని అంటున్నారు.
హ్మ్.
సో మేజర్ ఏంటంటే మినిమం ఎడ్యుకేషన్, ఏ గవర్నమెంట్ కానీ ఎడ్యుకేషను, మెడికల్, హెల్త్, తర్వాత ఎంప్లాయ్మెంట్ ఓకే ఒప్పుకుంటాను, తర్వాత డెవలప్మెంట్, ఇలా ఫ్యాక్టర్స్ చూస్తారు.
హ్మ్. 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 అంటే కొంతమంది అంటే అక్కడ కూడా మా వాళ్ళు తెలిసినోళ్ళున్నారు. వాళ్ళు ఏం చెప్తారంటే డబ్బులు ఇస్తున్నారు గానీ చాలా వరకు మళ్ళీ అసలు యాక్చువల్‌గా మన డబ్బులే మనకిస్తున్నారు. తర్వాత ఇచ్చేది తక్కువ. మళ్ళీ మన దగ్గర నుంచి తీసుకునేది ఎక్కువ. నిత్యావసర ని నిత్యావసరాలు పెరిగిపోయినాయని ఒకటి చెప్తున్నారు. ఆ! పప్పులు, ఉప్పులు రేట్లన్నీ పెరిగిపోయినాయని చెప్తున్నారు.
అవి పప్పులు ఉప్పులు రేట్లు నిత్యావసరాలు స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఏముండవు, అవి జనరల్గా పెరుగుతూ ఉంటాయి.
ఆ! ఆ! The ఆ! దాంతో పాటు దాంతో పాటు హ్మ్. హ్మ్.
పైగా పైగా ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైతే మీరు డబ్బులు ఇచ్చారో పర్చేసింగ్ పవర్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. కరెంట్ బిల్లు ఇష్టం వచ్చినట్టుగా పెంచేశారని చెప్పేసి అంటున్నారు.
అంత ఇష్టం వచ్చినట్టు జనరల్గా పెరిగేదే పెరిగింది.
హ్మ్. చెత్త మీద ప్రతిపక్షాలు అవి ఎప్పుడు చెప్పేది చెత్త మీద కూడా పన్నేశారు.
చేత మీద అంటే క్లీన్ క్లీన్ చేయాలి, క్లీన్ చే
అంటే జగన్మోహన్ రెడ్డి వంద రూపాయలు జేబులో పెడితే నూట యాభై రూపాయలు మనకు తెలియకుండా తీసుకున్నాడని చెప్పి వాళ్ళు విమర్శ.
అదే ఈ ఇప్పుడు ఈ వ్యతిరేకత అంతా ఎంతమందికి ఉంటుందంటే కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సంటేజ్ పీపుల్లో ఉంటుంది.
మరి పొలిటికల్ విమర్శ లేకపోతే నిజం. హ్మ్. హ్మ్.
కానీ మళ్ళీ వాళ్ళు కూడా ఆలోచిస్తారు, మనం క్లీన్ చేయకపోతే మన డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు.
హ్మ్.
అవన్నీ మేజర్ మేజర్ పాయింట్స్ కాదు. మేజర్ పాయింట్స్ వాళ్ళకి ఇమీడియట్ నెసెసిటీస్ ఏంటి?
ఓకే.
తిండి గుడ్డ, వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ అవసరం. వెల్ఫేర్ స్కీమ్లలో డెవలప్డ్ కంట్రీస్లో వెల్ఫేర్ స్కీమ్స్ అవసరం. దాని తర్వాత ఇమీడియట్ నెక్స్ట్ నెసెసిటీస్ ఏంటంటే డెవలప్మెంట్ అవి. సో ఆయన వరుసగా స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ వస్తున్నాడు. సో ఆ నమ్మకాన్ని కూడా ఆ నమ్మకాన్ని కూడా
సార్ స్టేట్ స్టేట్ వైడ్ కొన్ని స్టేట్ వైడ్ ఇష్యూస్ ఉన్నాయి కదా, రాజధాని లేదని చెప్పడం కానీ, పోలవరం నిర్మాణం లేదని కానీ, కొత్త పరిశ్రమలు రావటం విషయం కానీ, అసలు ఇవేమీ పట్టించుకోవట్లేదు, ఆంధ్రప్రదేశ్ మరింత పేదగా మారిపోయిందని చెప్పి స్టేట్ వైడ్ ఇష్యూస్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు.
ఓకే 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 మీరు ఓకే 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 మీరు చెప్పింది కరెక్టే, మీరు ఒప్పుకుంటాను నేను.
ఏమైనా వర్కౌట్ అయ్యే పరిస్థితుందా?
రాజధాని ఎందుకు లేదు చెప్పండి, మీరు చెప్పండి రాజధాని ఎందుకు లేదు?
అమరావతి
రాజధాని అనేది రాజధాని అనేది ఒక సింగపూర్ అనుకో, ఒక దుబాయ్ అనుకో, లేకపోతే ఒక అమెరికా అనుకో. నేను ఒక రాజధానిని ఒక పది లక్షల కోట్లతో పెట్టి కట్టేస్తాను, డబ్బులు ఉంటాయి కాబట్టి. ఇప్పుడు బైఫర్కేషన్ అయిపోయిన స్టేట్కి, డబ్బులు లేని స్టేట్కి నువ్వు ఎక్కడి నుంచి తెచ్చి కడతావు?
ఇంకా రాజధాని కట్టాలంటే ఇంకా వేల కోట్లు కావాలి,
పైగా లక్షల కోట్లు, వేల కోట్లు కాదు, లక్షల కోట్లు బడ్జెట్ ఎక్కువైపోతుంది.
ఇంకా ఇంకా బర్డెన్ ఎక్కువైపోద్ది అంటారు.
సో దాని ఏంటి, అది కరెక్ట్ పాయింట్ కాదు అసలు. అందుకోసం ఉన్న సిటీని డెవలప్ చేసుకోవాలి.
ఓకే.
వైజాగ్ కరెక్టే చెప్పాలంటే, ఉన్న సిటీ పెద్ద సిటీ అదే, అన్ని వనరులు ఉన్నాయి, ఏదో మెట్రో ఎత్తే సరిపోతుంది, దానికి పదివేల కోట్లు ఇరవై వేల కోట్లతో అయిపోయి సరిపోతుంది. కొత్త కొత్త రాజధాని నిర్మించే ఇప్పుడు ప్రపంచంలో రాజధానులు ఎప్పుడు సెంటర్లో ఉండాలని ఏమీ లేదు. శ్రీకాకుళం వాడు వైజాగ్ వాడు హైదరాబాద్ వచ్చే దానికంటే ఇంతకుముందు
అదే ఇప్పుడు ప్రజలు దాన్ని పరిగణలోకే తీసుకోలేదంటారు అయితే.
అసలు మీరు ఎప్పుడైనా సెక్రటేరియట్కి వెళ్ళారా?
<chuckles> పోలా
మరి నేనే వెళ్ళా సెక్రటేరియట్కి.
ప్రజలు సామాన్యులకి ఏం అవసరం?
సెక్రటేరియట్ పబ్లిక్ పని, అందుచేత కన్సిడర్ చేసేది. ఇంకోటి తర్వాత అమరావతిని కట్టాలని అనుకున్నారు. ఫెర్టైల్ ల్యాండ్స్ని ముప్పై మూడు వేల ముప్పై ఏడు వేల ఎకరాలు దేనికి, ఏం చేద్దామని, ఇవన్నీ ఏంటంటే అవును అంతర్జాతీయ కానీ అది అలా అనిపించలేదు.
అంటే అంతర్జాతీయ స్థాయిలో తీసుకొద్దాం అనుకున్నారు కదా.
అంతర్జాతీయ తీసుకురావాలంటే అవి లక్షల కోట్లు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇవన్నీ చివరికి అన్నాను, చివరికి వచ్చేటప్పటికి ఏమైందంటే దాన్ని అదేదో బూచి చూపెట్టి ఏదో రియల్ ఎస్టేట్ చేస్తారనే భ్రమ వచ్చేసింది.
ఇప్పుడు ఈ కృష్ణా గుంటూరు
అందుకే అమరావతిలో యాజిటేషన్ చేసినా కూడా
సార్ ఇప్పుడు ఈ కృష్ణా గుంటూరు జిల్లాల్లో కృష్ణా గుంటూరు రాజధాని జిల్లాలు మెయిన్ కాబట్టి సో అక్కడ ఎక్కువగా తెలుగుదేశం పార్టీ ఎక్కువ ఎడ్జ్ కనిపిస్తుంది, అక్కడ ఎక్కువ స్థానాలు అక్కడ కొట్టేస్తుంది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి.
అదే ముందులో అలాగే అనుకున్నారు, కానీ అది ఒక్కడే ఓన్లీ ఆ మంగళగిరి ఆ ఏరియా గారే మాకు వస్తే బాగుండు, మా దేవుడు డెవలప్ అవుతుంది అనుకో.
ఇప్పుడు అదే వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదా? ఓన్లీ మంగళగిరే కాదు, కృష్ణా గుంటూరు రెండు జిల్లాల ప్రజలు కూడా ఎన్డీఏకి బాగా సపోర్ట్ చేశారని ఒక వార్త లేదా?
నాకు తెలిసి ఎంత లేదు, ఓన్లీ ఈస్ట్ గోదావరిలోనే కనిపిస్తుంది ఎక్కువ, because of Pawan Kalyan.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద అంత ఎఫెక్ట్ ఏం కనిపించట్లేదు.
ఓకే.
అలాంటప్పుడు రాజధాని గురించి మొత్తం దేశం అంతా రాష్ట్రం అంతా యాజిటేషన్ రావాలి కదా. ఇప్పుడు వైజాగ్ నాకు వస్తుందంటే వైజాగ్ నాకు ఎందుకు వద్దు అనుకుంటాడు, వైజాగ్ వద్దని అనుకోడు కదా. ఓన్లీ
మరి వైజాగ్లో ఉండిపోతానని చెప్పేసి చాలా సందర్భాలు ఈ దసరాకు వస్తాను, ఈ సంక్రాంతికి వస్తానని చెప్పి ప్రకటనలు చేసి వైజాగ్లో ఎందుకు పరిపాలన స్టార్ట్ చేయలేదని ఒక కోపం ఉందంట.
అవును మీరు అన్న అవును ఆయన వెళ్తానంటుంటే ఆయన వెళ్ళలేము కూడా కోర్టులు ఆపి లేదు, ఎప్పుడు వెళ్ళిపోను కదా ఆయన.
హ్మ్.
కోర్టులు ఆపినాయి, లీగల్ ఇష్యూస్.
ఓకే.
అసలు ఒక చీఫ్ మినిస్టర్ ఆయన బోల్డు పవర్స్ ఉంటాయి, కోర్టులు ఆపడానికి ఉండదు.
హ్మ్.
మరి ఎందుకు చేసేది తెలియదు మరి.
రేపు బ- ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిదో తారీఖు విశాఖలోని ప్రమాణ స్వీకారం.
అవును, ఇప్పుడు ఆయన బల బలవంతుడు అవుతాడు డెఫినెట్గా, దాన్ని మార్చేస్తాడు ఆయన వస్తే కనుక.
ఎస్ ఎస్ ఎస్
సో అది నాకు తెలిసి అయితే అమరావతి అంత ఫీజిబుల్ కాదు. ఫీజిబుల్ కాదు అంటే అది డెవలప్ అవ్వదు,
సో ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. డెఫ్ డెఫినెట్గా వైసీపీకి అనుకూలంగా ఉందంటారు.
గమనిస్తున్నారు. ఆ వైసీపీగానే అనుకూలంగానే ఉన్నది.
ఓకే.
ఏ విధంగా చూసినా ఈ పర్సె మెయిన్ మెయిన్ ఏంటంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ ఎస్సీ బీసీలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు.
ఓకే.
అంటే సిక్స్టీ ఫైవ్ అంటే రెడ్డి ఆరు పర్సెంట్ కలిపితే sixty five, thirty five percent ఎన్డీఏకి మొగ్గు చూపుతున్నారు.
ఓకే.
సో అప్పుడు మీకు థర్టీ ఫైవ్లో అటు ఫార్టీ సిక్స్ అటు వేసుకుని ఇటు ఫార్టీ సిక్స్ ఇటు వేసుకుంటే సిక్స్టీ ఫైవ్ ఉన్న వాళ్ళకే కదా ఎక్కువ మెజారిటీ వచ్చేది.
ఓకే సార్, ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ వస్తుంది వైసీపీకి అన్నారు. సీట్లు ఏంటి మీ అనాలిసిస్ ప్రకారం సీట్లు ఎన్ని వచ్చే అవకాశం ఉంది?
అదే అంటే ఇప్పుడు ఈ ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ వస్తే నూట యాభై వచ్చేయాలి, కానీ నూట యాభై రాకపోవచ్చు ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ వస్తే.
ఓ
ఎందుకంటే ప్రతి చోట ఏమవుతుందంటే ఈ టఫ్ సిచ్యువేషన్ వల్ల తక్కువ మెజారిటీతో ఓడిపోయి తక్కువ మెజారిటీకి వెళ్ళిపోయి ఉంటారు. నా ఉద్దేశం అయితే గవర్నమెంట్ వంద నుంచి నూట పది ఖచ్చితంగా ఫామ్ చేస్తుంది. మేబీ ఈ పర్సంటేజ్ కానీ ఈ పర్సంటేజ్ కూడా పెరిగితే ఆయన అనేదో ఆయన మరి అనాలిసిస్ ఆయనకు ఉందంట, వన్ ఫిఫ్టీ వచ్చేసినా ఆశ్చర్యపోయినా అవసరం లేదు.
గత గతంలో కూడా <laughs> గతంలో ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ వచ్చినట్టు కదా, అప్పుడు నూట యాభై ఒకటి వచ్చినాయి.
అవును, ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ వచ్చి నూట యాభై ఒకటి వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ వచ్చినా నూట పది వస్తాయా?
అవును, ఇప్పుడు కూడా పర్సంటేజ్ మినిమం నూట పది అని కాదు, వన్ థర్టీ వన్ ట్వంటీ అది చెప్పలేము. సపోజ్ ఫార్టీ నైన్ వచ్చింది అనుకోండి, ఇది ఫార్టీ నైన్ వచ్చింది, ఫార్టీ ఎయిట్ వస్తే చాలు, అదే మేజర్ డిఫరెన్స్. ఇప్పుడు తెలంగాణలో అంతే కదా, వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్తో గవర్నమెంట్ చేంజ్ అయింది అది.
అవునులేండి, అంతే అంతేగా.
అయితే నేనేమంటాను, మీరు అనొచ్చు క్వశ్చన్, ఇది ఎక్కడ రావచ్చు కదా, అది ఎక్కడ రావచ్చు, మనం మినిమం వేసుకుంటూ వచ్చాం.
అవును.
ఏంటి ఎందుకు అటువైపు అవకాశం లేదంటే ఇది పెరగాలి అంటే కనుక ఇంకా ఇంకా పర్సంటేజ్ అటు పోవాలి. ఏది బీసీలు ఎస్సీలు ఆయనకి వెయ్యాలి. ఇప్పుడు మీరే చెప్పారు ఇందాక ట్వంటీ అని, నేను ఎయిటీనే వేసాను.
ఓకే. అవును. ఓకే.
అలాగే కాపులు మేజర్ ఫ్యాక్టర్ వీళ్ళే, బీసీలు కాపులు, ఎస్సీలు బీసీలు బీసీలు కాపులు, మిగిలిన వాళ్ళు పెద్దగా డిఫరెన్స్ ఏముండదు.
ఓకే.
సో ఈ కాపుల పర్సంటేజ్ ఇక్కడ ఈ కాపుల పర్సంటేజ్ I don't think మూడు పర్సెంట్ ఉంటుందని అనుకోను నేను, ఇది ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎంత లేదన్న పెరుగుతుంది ఖచ్చితంగా.
ఇంకా అది ఎక్కువ ఉంటే ఇంకా ఇది పెరుగుద్ది. యా.
సో అది ఎక్కువ ఉండి పర్సంటేజ్ ఎక్కువ ఉంటే వన్ పర్సెంట్ అటు ఇటు టాలీ అయితే ఏ ఫిఫ్టీ త్రీ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఓకే. ఓకే. రైట్. ఇది ఎన్నారై రామ్ గారి విశ్లేషణ. డెఫినెట్గా
ఇప్పుడు మళ్ళా ఈ లిక్కర్ అంటున్నారు, వాళ్ళు ఎంతమంది టెన్ పర్సెంట్ తాగుతారు, టెన్ పర్సెంట్ తాగుతారు.
<laughs> ఇప్పుడు తాగుబో తాగే వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఇండియాకి వేసి ఉంటారంటారా?
అలాగే మొన్న మనం ఆ టెన్ పర్సెంట్ అంటే ముప్పై లక్షల మంది, ముప్పై లక్షల మంది వేయరు, ఎందుకు వేస్తారు?
వేసి ఉంటారంటారా? <laughs> ఓకే.
వాళ్ళ ఇంట్లో లేడీస్ ఊరుకారు కదా, లేడీస్ మీద డిపెండ్ అంటారు, వాళ్ళు ఏమో మంచి మంచి జరిగిందని వాళ్ళు అనుకుంటారు.
ఓకే. యా, చూద్దాం సార్, చూద్దాం. జూన్ నాలుగు తారీఖు ఫలితాలు రాబోతున్నాయి. సో ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళొకసారి మనం మాట్లాడదాం. ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో మళ్ళొకసారి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది వైసీపీ అంటున్నారు. సో ఫోర్ తర్వాత మీ అనాలిసిస్ ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం sir. Thank you very much Ram గారు.
Thank you very much అండి.